Hi friends, Kunapareddy business ideas in Telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కూనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ గంట వస్తుంది, గంటను ఒకసారి కొట్టండి. అలానే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆప్షన్ మీద ఒకసారి ఆల్ మీద టచ్ చేశారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోద్ది. ఫ్రెండ్స్, మనం పెట్టే వీడియోలు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వచ్చే వీడియోలు, అలానే రకరకాల వీడియోలు అన్నమాట. ఎక్కువ పెట్టుబడితో పెట్టే వీడియోలు, వ్యాపారస్తులకు కావాల్సిన సలహాలు, సూచనలు, ఇలాంటి వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా ముందే వస్తుంటాయి. మీరు ముందుగా చూడొచ్చు. అలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కావాలనుకుంటే వీడియోలు షేర్ చేయండి. అలానే చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్యాపారస్తుడు ఏ వ్యాపారాన్నైనా ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి, మనం ఆ వ్యాపారం పెడితే ఎంతకాలానికి క్లిక్ అవుతాము, అసలు ఆ వ్యాపారాన్ని ఎలా మనం రన్నింగ్లో ముందుకు తీసుకుపోవాలి, అన్నీ వివరంగా ఈ వీడియో తెలియజేస్తాను ఫ్రెండ్స్. దీన్ని మన సలహాని తీసుకొని మీరు పా ప్రయత్నం చేస్తే చాలా అభివృద్ధిలోకి వెళ్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి, తర్వాత మీ సందేహాలు ఏమన్నా ఉంటే తర్వాత మాట్లాడదాం. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా వ్యాపారం చెయ్యాలి అని నిర్ణయించుకున్నప్పుడు మీ మనసులో ఒక నాలుగైదు రకాల వ్యాపారాలు చేయాలని మొదలవుతుంది అనమాట. మీరు దాన్ని ఎలా అంటే వాటిల్లో కూడా మీరు ఏ వ్యాపారాన్ని అయితే సక్రమంగా చేయగలరు, ఏ వ్యాపారం అయితే మనకి అక్కడ క్లిక్ అవుతుంది, మళ్ళీ ఏరియా ఉంటుంది, మీరు చేసే ఏరియాని బట్టి ఏ వ్యాపారం అయితే క్లిక్ అవుతుంది, అన్నీ అన్ని రకాలుగా ఆ ఏరియాలో తిరిగి చూసుకొని అన్ని రకాలుగా మీరు చేయగలము, ఈ వ్యాపారం ఇక్కడ బాగా క్లిక్ అవుతుంది అనుకుంటే మీరు ఆ వ్యాపారాన్ని నిర్ణయించుకోవాలి. మీరు ఎలా ఉండాలంటే వ్యాపారం నిర్ణయించుకునేటప్పుడు ఒక మంచి కాన్ఫిడెంట్ మైండ్తో ఉండాలన్నమాట. ఏ వ్యాపారాన్నైనా మీరు సమర్థవంతంగా చేయగలరా చేయలేరా అనే ఆలోచనతోటి చేయగలం అనుకుంటేనే ఆ వ్యాపారాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ ఏరియాలో మీరు షాపు చూసుకొని ఆ వ్యాపారాన్ని అక్కడ పెట్టుకునేదానికి అవకాశం ఉండాలన్నమాట. మీరు మెయిన్ ఏంటంటే ఏ వ్యాపారం చేయాలన్నా ఫస్ట్ అసలు మీరు ఆ వ్యాపారం గురించి అవగాహన పూర్తిగా మీకు ఉండాలి. అవగాహన లేకుండా మీరు కానీ ఏదో యూట్యూబ్లో చూసేసాము, లేదా ఎవరో ఒకరు ఫ్రెండ్ చెప్పాడు, లేదా మా ఫ్రెండ్ షాప్ దగ్గర కొంతమంది ఉంటారు, ఆ ఫ్రెండ్ షాప్ దగ్గరికి పోతుంటారు, వాడు చిల్లరంగడి జరుపుతుంటాడు, లేదా వాడు బుక్ షాప్ జరుపుతుంటాడు, లేదా వాడు ఇంకొక ఫర్నిచర్ షాప్ జరుపుతుంటాడు అనమాట. ఆడ కూర్చుంటుంటాడు, ఈడు వాడిని చూస్తాడు, చూసేసి రైట్ ఓకే ఈ వ్యాపారం మనం కానీ పెట్టేస్తే బాగా జరగద్దురా అనుకుంటాడు. అది మీ మీ పొరపాటు. అది అలా మీకు మీరు వా మీ ఫ్రెండుకు జరిగినట్టుగా మీకు జరగాలని ఎక్కడా ఉండదు. అది చాలా తప్పు అనమాట. మీరు మీరు పెట్టే ఏరియా కానీ మీరు పెట్టే ఆ స్థలము అన్ని రకాలుగా మీకు అనుకూలంగా ఉంటే ఆ వ్యాపారం మీకు జరుగుద్ది అనమాట. మీరు అన్నీ ఆలోచించి మీరు దానికి తగ్గ వ్యాపారం, మీరు చేయగల వ్యాపారం పెట్టుకోండి. పెట్టుకో ఆ పెట్టే పెట్టుబడి కూడా మీకు ఏ వ్యాపారం పెడుతున్నారో దానికి తగ్గ పెట్టుబడి ఉండాలి మీ దగ్గర. అంతేగాని పక్క పోయి వడ్డీలకు తీసుకొచ్చి అక్కడ తీసుకొచ్చి ఈ వ్యాపారం పెట్టి మా ఫ్రెండు జరుగుతుంది నాకెందుకు జరగదు అనుకోవడం, ఇవన్నీ పొరపాటు అనమాట. మీరు ఏ వ్యాపారం పెట్టాలన్నా ఫస్ట్ అసలు మీరు ఆలోచించాల్సింది ఏంటంటే మనం ఆ వ్యాపారం నిర్ణయించుకోవాలి. ఏదో మీరు నేను చేయాలనుకుంది ఒక షాపు నిర్ణయించుకోండి. ఆ షాపు ఎక్కడ పెట్టాలి, ఆ ప్లేసు చూసుకోండి. ఆ షాప్ అక్కడ మీకు దొరికిందనుకోండి, ఆ ఏరియాలో ఆ షాప్ పెడితే జరుగుద్దా లేదా ఒకటికి నా పదిసార్లు ఆ అన్ని రకాలుగా చూసుకోండి. అక్కడ పెడితే క్లిక్ అవద్దు అనుకుంటే ఆ వ్యాపారం మీకు అనుభవం ఉండాలి. మీరు ఇంకా కావాలనుకుంటే మీరు ఫస్ట్ నుంచి అనుభవం ఉంటే అసలు ఏ బాధ లేదు. లేదనుకుంటే ఒక నెల రోజులో, వారం రోజులో, పది రోజులో ఒక అంగట్లో ఉండి ఫ్రీగా వాళ్ళ దగ్గరికి పోయి చేరి అన్ని రకాలుగా తెలుసుకొని అన్నీ చేసుకొని వచ్చి ఆ వ్యాపారం పెట్టండి. పెడితేనే మీరు క్లిక్ అవుతారు. చాలామంది ఎక్కడ ఫెయిల్ అయిపోతున్నారు అంటే ఏ వ్యాపారమైనా అవగాహన లేకుండా యూట్యూబ్లో చూసేసి దీన్ని పెడితే యాభై వేలు వస్తుంది, లక్ష రూపాయలు వస్తుంది, రెండు లక్షలు వస్తుంది అని అవగాహన లేకుండా పెట్టేసి తర్వాత వచ్చి దాని మీద డబ్బులు రాకపోయేటప్పటికే వాడు ఫెయిల్ అయిపోతున్నాడు అనమాట. అసలు మెయిన్ మీరు ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే చాలామందికి ఓపిక ఉండదు. ఏమనుకుంటారంటే ఒక అంగడి దగ్గరికి పోతారు, కూర్చుంటారు. కూర్చోగానే వాడికి ఆ అంగడి బాగా జరగతా కనపడుద్ది అనమాట. ఒక చిన్న అంగడికే వెళ్ళాడు బెస్ట్. ఆ అంగడి ఎట్లా జరుగుతుంటుంది, వచ్చేవాళ్ళు, పట్టీలు చెప్పేవాళ్ళు, కట్టేవాళ్ళు, చేసేవాళ్ళు కనపడుతుంటుంది. వీడికి ఏం చేస్తుందంటే కొంచెం తుత్తర పుట్టుద్ది అనమాట. ఏంది ఈ వ్యాపారం నేను పెడితే బాగుండు, నాకు కూడా ఇట్టే జరగద్దు అనుకుంటాడు అనమాట. అట్లా ఇది చేసుకొని వచ్చి మీరు ఇక్కడ పెడితే మీకు జరగాలని లేదు. ఏ వ్యాపారం పెట్టినా మీకు మినిమము మూడు నెలల నుంచి ఆరు నెలలు పడ పట్టుద్ది ఫ్రెండ్స్ మీరు క్లిక్ అవ్వడానికి. మీరు ఏదైనా కూడా ఓపిక పట్టాలి. ఇటీవల నాకు నాకు ఒక షాపు తారసపడింది. వాళ్ళు వచ్చి షాప్ తీసుకున్నారు. షాప్ తీసుకొని వాళ్ళు ఓనరు చెప్పిన బాడుకి ఇచ్చి తీసేసుకున్నారు. బాడు కూడా ఎక్కువే, యాక్చువల్గా అడ్వాన్స్ ఎక్కువే పెట్టి తీసుకున్నారు. తీసుకొని దాంట్లో ఆ షాప్ పెట్టారు వాళ్ళు. పెట్టాక కరెక్ట్గా నాకు ఒక నెల, రెండో నెలలో ఆ ఓనరు మళ్ళా ఆ షాపు ఈ విధంగా ఇచ్చేసేదానికి రెడీగా ఉన్నాము, అతను సరిగా బాడు కూడా కట్టట్లేదు, అటువంటి పరిస్థితి అని చెప్పాడు అనమాట. అంటే ఆయన పెట్టిన నెల రెండు నెలలకే వ్యాపారం జరుగుద్దా? జరగదు. ఆ అవగాహన ఉండాలి, ఓపిక పట్టాలి. నువ్వు ఏ వ్యాపారం పెట్టినా కూడా నువ్వు మినిమం మూడు నెలల నుంచి ఒక ఆరు నెలలు ఓపిక పట్టాలి. సొంత పెట్టుబడి డబ్బులు తీసుకొచ్చి బాడు కట్టేటట్టుగా ఉండాలన్నమాట. నువ్వు నీ అదృష్టం బాగుందా, నువ్వు నెలకే క్లిక్ అవ్వచ్చు, లేదా పెట్టిన రోజు నుంచే క్లిక్ అవ్వచ్చు, లేదా మూడు నెలలు పట్టొచ్చు, ఆరు నెలలు పట్టొచ్చు. ఇంకా ఆరు నెలల తర్వాత కూడా మన పరిస్థితి బాగలేదు అనుకోండి, ఇక మనం అప్పుడు ఆలోచించుకోవాలన్నమాట. ఓహో, ఈ వ్యాపారం మనకు సరిపోద్దా సరిపోదా, ఇక దీన్ని మనం ఉంచగలమా, నడపగలమా, నడపలేమా, ఇలాంటివన్నీ ఆలోచించుకొని మీరు దాన్ని అప్పుడు మీకు ఒక అవగాహన వస్తుంది అనమాట. తీసేయాలన్నా, ఉంచాలన్నా, లేదంటే మార్చుకోవాలన్నా, ఇలాంటి ఐడియా వస్తుంది. కానీ ఏదైనా అనుభవం లేనిదే, మీకు ఎక్స్పీరియన్స్ లేనిదే ఆ వ్యాపారంలో దిగబాకండి, ఆ వ్యాపారం పెట్టబాకండి. ఎందుకంటే మీరు క్లిక్ అవ్వడం చాలా కష్టం. చాలామంది ఈ వ్యాపారాల్లో ఫెయిల్ అవుతున్నారంటే ఇలాంటి అవగాహన లేకుండా పెట్టేసి మనం వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, ఫలానా వాళ్ళకి జరుగుతుంది, లేదా యూట్యూబ్లో చూశాను పెడితే జరగద్దంట అని చెప్పి పెట్టేసి లాస్ పోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, నష్టాల పాలైపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎత్తేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అట్లాగా కాకుండా ఉండాలి అంటే మీరు అన్ని రకాలుగా ఆలోచించుకొని ఏ వ్యాపారం పెట్టాలి, దానికి ఎంత పెట్టుబడి అవుతుంది, దాన్ని పెడితే మనం దానికి ఏ విధంగా మనం పబ్లిసిటీ కానీ ఎట్లా చేసుకుంటే క్లిక్ అవుతాము, దానికి పెట్టాక మీరు, నేను ముందుగా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మినిమం మూడు నెలల నుంచి ఆరు నెలలు పడుతుంది. ఈ ఆరు నెలల పాటు మనం భరించే ఇది కూడా ఉండాలి మన దగ్గర, డబ్బు ఉండాలి మన దగ్గర, దానికి తగ్గట్టుగా ఏది ఆ రెంట్లు ఖర్చులు అన్నీ భరించే ఇది కూడా ఉండాలి. మీకు గ్యారంటీగా తప్పకుండా మినిమం మూడు నెలల నుంచి ఆరు నెలల లోపల తప్పకుండా క్లిక్ అవుతారు మీరు ఆ ఏరియాలో. కాకపోతే ఏంటంటే మీరు ఓపికగా ఎదురు చూడాలి, వ్యాపారం వస్తుంది. చాలామంది ఫెయిల్ అవుతున్నారంటే కారణం ఏంటంటే ఈ ఓపిక లేక, చేయలేక, ఈ నెలక రెండు నెలలకే జరగలేదని చెప్పి ఎత్తేసి వెళ్ళిపోతున్నారు. ఈ పెట్టిన పెట్టుబడి పోతుంది, ఇచ్చిన అడ్వాన్స్ పోతుంది, అన్ని రకాలుగా నష్టపోతున్నారు అనమాట. దయచేసి వ్యాపారం పెట్టాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని ముందుగా చూసి అన్ని రకాలుగా అవగాహన అయినాకనే మీరు చేయగలను అనుకుంటేనే ఈ వ్యాపారంలో దిగండి, ఏ వ్యాపారం అయినా సరే. లేదనుకుంటే నాకు తెలిసినంతవరకు మీకు సంబంధించినంతవరకు మనం చేయలేమనుకుంటే ఒక షాపులోకి వెళ్ళి గుమస్తాగా చేరినా బెటరే కానీ ఇలాగ వ్యాపారం పెట్టి దయచేసి నష్టపోవద్దు ఫ్రెండ్స్. చాలామంది ఇలాగ పెట్టి అవగాహన లేకుండా నష్టపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు నాకు తెలిసినంతవరకు.
ఒకరిని చూసి మనము ఏదో అంటారు చూసా, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు మనం వాత పెట్టుకోవద్దు. వాళ్ళని చూసి మనం తెచ్చుకొని మనం చేయాలనుకోవద్దు. మీరు ఎప్పుడు కూడా దయచేసి మీకు అన్ని రకాలుగా అవగాహన ఉండి మీరు చేయగలము అనుకుంటేనే వ్యాపారం పెట్టండి. ఇంకా మీకు వ్యాపారాలకు సంబంధించిన ఏదైనా సలహాలు, సూచనలు ఇలాంటివి ఏమైనా కావాలంటే కామెంట్ ద్వారా అడగండి. మీకు నేను కామెంట్ ద్వారా అయినా తెలియజేస్తాను, లేదా ఒక వీడియో ద్వారా అయినా తెలియజేస్తాను. అలానే ఈ వ్యాపారము పెట్టి ఇలాగా మీరు నష్టపోయిన వాళ్ళు, ఎలాంటి ఇబ్బందులు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఇలాంటి వ్యాపారాలకు సంబంధించిన వీడియోలు కావాలనే వాళ్ళకి షేర్ చేయండి. మర్చిపోకుండా లైక్ బటన్ మీద మాత్రం ఒకసారి అలా టచ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.